నేను చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ అఫీషియల్ మీడియా కాన్ఫరెన్స్ ఈరోజు మీ అందరికీ welcome. Gaddar Telangana film awards G T F A. So మీ అందరికీ తెలిసిందే, ఈ అవార్డ్స్ ఇవ్వాలని ప్రభుత్వం
సార్ కొద్ది మైక్ దగ్గర పెట్టుకో సార్, ఆడియో రావట్లేదు. ఓకే చూస్తా చూస్తా, నేను స్క్రీన్ సెట్ చేసేస్తాను.
సో మీ అందరికి తెలిసిందే, దీనికోసము గవర్నమెంట్ ఒక కమిటీ వేయడం జరిగింది. నరసింహరావు గారు చైర్మన్గా, వైస్ వైస్ చైర్మన్గా నేనున్నాను ఆ కమిటీలో. సో దీనికి సంబంధించి అవార్డ్స్ ఎలా చేయాలి ఏంటి అనే దానికోసం గైడ్ లైన్స్ కోసం చాలాసార్లు మీటింగులు చేసి దానికోసం గైడ్ లైన్స్ మొత్తం రెడీ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ సంబంధించి ఈరోజు మీడియా ద్వారా ట్వంటీ ట్వంటీ ఫోర్లో సినిమాలు నిర్మించిన నిర్మాతలకి ఈ గైడ్ లైన్స్ని అందజేసేలాగా ఇటు ఎఫ్డిసి అండ్ మీడియాని మీడియా ద్వారా చేస్తున్నాం. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎలాంటి అవార్డ్స్ ఉన్నాయో అన్ని అవార్డ్స్ ఉంచుతూ ఒకటి రెండు మార్పులు జరిగాయి, మెజారిటీగా అలాగే ఉన్నాయి. దాంతోపాటు పైడి జయరాజ్ గారి పేరు మీద, అలాగే కాంతారావు గారి పేరు మీద కూడా స్పెషల్ అవార్డ్స్ యాడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఉర్దూ సినిమాకి కూడా ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక అవార్డు పెట్టడం జరిగింది, బెస్ట్ ఫిలిం అవార్డు, అదొకటి యాడ్ అయింది. అంతేకాకుండా టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు నంది అవార్డ్స్ ఉన్నాయి. తర్వాత రాష్ట్రాలు వేరువేరు అయిన తర్వాత తెలంగాణ ఏర్పాటు, తెలంగాణ సపరేట్గా మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. సో దానికోసం టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి రిలీజ్ అయిన సినిమాలకి, అంటే every year two thousand fourteen June నుంచి twenty twenty three December thirty first వరకు ఎవ్రీ ఇయర్ ఒక బెస్ట్ ఫిలింకి కూడా అవార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అంటే తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత మన అవార్డ్స్, తెలుగు సినిమాకి సంబంధించిన అవార్డ్స్ మిస్ అవ్వకుండా ఉండాలని ప్రతి సంవత్సరం ఒక బెస్ట్ ఫిలిం అవార్డు ఉంటుంది ట్వంటీ ట్వంటీ త్రీ వరకు. అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇందాక మీకు చెప్పినట్టు అవార్డ్స్ అన్నీ పాత రోజుల్లాగా ఎలా అయితే ఉన్నాయో కొన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ చేయడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ మీకు ఇప్పుడు మీడియాకు అందజేయడం జరుగుద్ది.
సో నే అప్లికేషన్స్ ఇమ్మీడియట్గా స్వీకరించి స్క్రూటినీ చేసి జ్యూరీలు కూడా ఫైనల్ చేసేసి ఏప్రిల్లో ఈ అవార్డు ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది. దానికి అందరం ఎఫ్డిసి తరపున అలాగే ఫిలిం ఇండస్ట్రీ నుంచి చాలామందిని ఇక్కడ మేము జ్యూరీలాగా తీసుకొని చేసి అవార్డ్స్ అనేటివి నెక్స్ట్ మంత్ బెస్ట్ ఈవెంట్ చేయాలని గవర్నమెంట్ ఆశిస్తుంది. దానికి మేము కంప్లీట్ చేయాలని ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. ఇది మెయిన్ ఎజెండా. ఇవన్నీ మీకు ఇప్పుడు ఎఫ్డిసి నుంచి మొత్తం ఎలాంటి గైడ్ లైన్స్ ఉన్నాయి ఏంటి అనేది మీకు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కొన్ని ఎఫ్డిసికి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సైమా అవార్డ్స్ అని ఒకటి వాళ్ళు డిస్కషన్ జరిగినప్పుడు కొంతమంది ఎఫ్డిసికి అవార్డు దానికోసము సింహ సారీ సింహ అవార్డ్స్ అనుకున్నప్పుడు దానికి కొంతమంది ఎఫ్డిసికి అవార్డ్స్ కోసము అప్లికేషన్తో పాటు సమ్ అమౌంట్స్ పే చేశారంట. అలాంటివన్నీ ట్వంటీ ట్వంటీ ఫోర్ కంటే ముందు ఏవైతే అలాంటివి ఏమైనా పే చేసినవి ఉంటే ఎఫ్డిసి నుంచి వాళ్ళకి అవి తిరిగి ఇవ్వడం జరుగుద్ది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవార్డ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం కాబట్టి ముందు ఎవరన్నా అలా పే చేసి ఉంటే వాళ్ళ అమౌంట్స్ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని వాళ్ళు ప్రభుత్వం చూస్తున్నది అర్థం చేసుకొని వాళ్ళు ఎలాంటి కాంట్రవర్షియల్స్గా చూడకుండా ఒకసారి ఇక్కడ మళ్ళీ తెలంగాణ రాష్ట్రం నుంచి అవార్డ్స్ వస్తున్నాయి కాబట్టి అందరు పాజిటివ్గా ఉండి ఈ ఈవెంట్ని విజయం చేస్తే ప్రతి సంవత్సరం మనం సినిమా పండుగ హైదరాబాద్లో అద్భుతంగా జరుగుతుంది. That's it. Thank you. One వీక్లో అన్ని జ్యూరీస్ ఫైనల్ అవుతాయి. సో వన్ వీక్లో అప్లికేషన్స్ కూడా స్వీకరించడం జరుగుతుంది. ఇవి రెండు అయిపోగానే జ్యూరీ వాళ్ళ కార్యక్రమం మొదలు పెట్టేస్తారు. చేసి ఏప్రిల్లో ఈవెంట్ ఉంటుంది. Thank you.
Sir, అంటే మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా? ఎట్లా సెలెక్షన్ ఉంటుంది?
అది జ్యూరీ అనేది ఫైనల్ చేస్తుందని చెప్పాను కదా. జస్ట్ ఇది మన మీకు ఇప్పుడు నోటిఫికేషన్ ఏంటి అనే దానికి ఇది మీకు ఇంట్రాక్షన్ కోసం ఫస్ట్ టైం ఇక్కడ పెట్టాం. అయిపోయిన తర్వాత స్టెప్ బై స్టెప్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
అయితే ఇక్కడ ప్రాంతాల వారీగా కూడా కొంతవరకు ఉంటుంది కదా సార్. సో తెలంగాణ మూవీస్కి ఏమైనా హై ప్రయారిటీ అలా ఏమన్నా ఉంటుంది సార్?
మీరు అదే అంటున్నాం, మొదటి స్టెప్లోనే రకరకాల ఆలోచనలు ఎందుకు? ఒకసారి ఇది ఫస్ట్ టైం చేస్తున్నాం, చేస్తున్నప్పుడు దాన్ని సక్సెస్ఫుల్ అయిందనుకో ఎవ్రీ ఇయర్ మనం ఇంకా దాన్ని అద్భుతంగా ఎలా చేయాలని ప్రయత్నం చేయాలి. అన్నీ అన్నీ ఉన్నాయి అన్నీ. అందుకే మీకు ఇప్పుడు నోటిఫికేషన్స్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఇస్తారు. ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, చేయాలంటే గంట పడుతుంది.
సార్, అంటే గద్దర్ అవార్డు అంటే ఇంతకుముందు మనకి నంది అవార్డు ఉండేది, ఒక ఉంది. గద్దర్ అవార్డు నమూనా తయారైందా? దానికి ఏ విధంగా
అన్నీ రెడీ అవుతున్నాయి మీకు. అందుకే కదా నెక్స్ట్ మంత్ ఈవెంట్లో మీరు చూస్తారు కదా. ఇప్పుడే తినబోయే ముందు మీరు అన్న అద్భుతంగా ఉంటాయి, అన్నీ వస్తున్నాయి. ఏప్రిల్ మంత్లో ఈవెంట్ జరిగేటప్పుడు మీరు చూస్తారు.
సార్, దీనికి టికెట్లు
కర్ణాటకలో ఎంత బడ్జెట్ అడుగుతున్నారని, కర్ణాటకకి ఎనిమిది వందల కోట్లు పెట్టి అన్ని టికెట్లు ఉన్న ఇక్కడ ఎంత నేను అడుగుతున్నారు మీరు బడ్జెట్ సినిమా ఇండస్ట్రీకి ఇక్కడ కేటాయించబోతున్నారు?
అప్పుడే ఇంకంత దూరం వెళ్ళలేదు. సీఎం గారికి ఒకటే విజన్, నేను లాస్ట్ టైం నేను చెప్పాను కదా, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్ చేయాలంటే ఏం చేస్తావు Dil Raju గారు, నాకు ఒక ప్రపోజల్ ఇవ్వని అన్నాడు. అంటే నాకు సినిమా ఇండస్ట్రీ మీద అవగాహన ఉంది కాబట్టి ఇంటర్నేషనల్ హబ్ కావాలి అంటే మొన్నే మా ఎండి గారితో మేము అందరం కూర్చోవడం జరిగింది. అంత రైట్ రెడీ చేస్తున్నాం. ఈ ఈవెంట్ అయిపోనే దాని మీదకి వెళ్తాం.
సార్, గవర్నమెంట్కి పోటీగా ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా అవార్డు ఇస్తున్నారు కదా, దాన్ని ఎలా చూస్తారు?
అవునా?
వాళ్ళు మొన్ననే ప్రకటించారు.
ఇచ్చినప్పుడు మాట్లాడదాం, ఎందుకు దాని గురించి. అవార్డ్స్ అనేది ఎవరైనా ఇవ్వచ్చు, అది గవర్నమెంట్కి పోటీగానే అండర్లైన్ చేయడం బాగాలేదు, అది తప్పు.
అంటే ఇన్ని రోజుల నుంచి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఇన్ని పోటీ చేస్తున్నారు అనుకోవచ్చు
అది మీ వాళ్ళు మీకు చెప్పారా?
కానీ బయట
కదా.
మీరు వంద అనుకుంటారు, మీరు అనుకుంటే ఏం పోయేది ఉంది?
టాక్ అయితే అదే వచ్చింది సార్.
వాళ్ళు మీతో చెప్పారా గవర్నమెంట్గా పోటీకి ఇస్తున్నామని?
గవర్నమెంట్ ఇచ్చే
చెప్పలేదు కదా. గవర్నమెంట్ అనౌన్స్ చేసింది, రేపు ఆటోమేటిక్గా ఈవెంట్ జరుగుద్ది. ఈవెంట్ జరిగినప్పుడు ఒక అద్భుతమైన ఈవెంట్ జరుగుతుంటే పోటీ ఎందుకు అవుతుంది? అది
సార్, ఈ అవార్డులు తీసుకోవడానికి ఇండస్ట్రీ నుంచి ఎంతవరకు సుముఖంగా ఉన్నారు? అంటే గవర్నమెంట్ ఇచ్చే అవార్డులు ఎలాగో కాదనలేరు, కానీ ఇటీవల జరిగిన పరిణామాల రీత్యా కాదు, ఎంతవరకు అనుకూలంగా ఉన్నారు?
అవన్నీ వేస్ట్ అబ్బా, వేస్ట్. అందరు అనుకూలంగానే ఉంటారు. మీరు లేనిపోని కాంట్రవర్సీ, మీకు ఏమైనా స్పైసీ కావాలా ఏంటి?
ఐసీ లేదు.
ఎందుకు రారు? గవర్నమెంట్ అనేది అవార్డ్స్ ఇస్తున్నప్పుడు ఎవరైనా వస్తారు, స్వీకరిస్తారు. హిస్టరీ అది. గవర్నమెంట్ ఇచ్చే అవార్డు అనేది స్పెషల్ అవార్డు. అది
స్టార్టింగ్ లోనే కొంతమంది గద్దర్ అవార్డ్స్ వ్యతిరేకించినట్టుగా ప్రచారం జరిగింది. అది కొంత
ప్రచారం మీ దగ్గర జరిగిందేమో, మీకు కావాలి కదా అది.
సినిమా ఇండస్ట్రీలోనే జరిగింది సార్, మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి.
కా మనం ఏ పని చేసినా ఫిఫ్టీ వన్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే చాలు, ఫార్టీ నైన్ పర్సెంట్ నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఎలాగో ఉంటారు. ఫిఫ్టీ వన్ ఉన్నారా లేదా మీకు కావాల్సిన కౌంటింగ్ పెట్టుకోండి.